యానాం విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో చిన్నారుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైడికొండల వారి వీధిలోని ప్రభుత్వ బాలురు పాఠశాలలో నిర్లక్ష్యం తాండవం చేస్తుంది అంటూ వాపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారంతో ప్రాంగణం పశువులు అడ్డాగా మారిందని, చీమల పుట్టలతో దర్శనమిస్తూ పాఠశాల పైభాగంలో మొక్కలు పెరుగుతున్నాయని, పట్టించుకునే నాదుడే లేడు అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. అదే ముఖ్యంగా శిథిల వ్యవస్థలో ఉన్న పాఠశాల భవనాన్ని తొలగించకుండా తూతూ మంత్రంగా తాడులను కట్టి చిన్నారులు వెళ్లకుండా చూస్తున్నారు అంటే చిన్నారులపైన ప్రేమ అర్థమవుతుంది. మంగళవారం భారీ వృక్షం పాఠశాల ప్రాంగణంలో నేల కొరిగినప్పుడు విద్యార్థులు లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు అంటూ తెలుపుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి శిథిల వ్యవస్థకు చేరిన భవనాన్ని తొలగించి చిన్నారులను కాపాడాలని కోరుతూ ప్రత్యేక కథనం.
ముందుగానే మనం ముందు ముందస్తు చర్య చేపట్టాలండి. అది రిమూవ్ రిమూవ్ చేసుకోండి. యానాంలో చిన్నారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం యానం పైడికొండల వారి వీధిలో ఉన్న బాయ్స్ హై స్కూల్ నందు ఉన్నాం. ఇక్కడ సుమారుగా అయితే ఒకటి నుంచి ఐదు ఐదో ఐదో తరగతి వరకు కూడా విద్యాబోధన కొనసాగుతుంది. సుమారుగా తొంభై ఆరు మంది విద్యార్థులు ఇక్కడైతే విద్యను ఇక్కడ నేర్చుకునే విధానం కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్లో స్పష్టంగా కనపడుతున్నది. ఇక్కడ ఆల్రెడీ కూడా శిథిల వ్యవస్థ చేరుకున్న ఆ బిల్డింగ్ని అయితే వీరు నిర్లక్ష్యంగా వదిలేరని చెప్పవచ్చు. దీనివల్ల ప్రమాదాలు జరిగితే ప్రాణ నష్టం అయితే అధికంగానే రావచ్చు. మరి ఇటీవలే నిన్న మన ఇక్కడ అదే ప్రాంగణంలో మరి భారీ వృక్షం అయితే నేల కొరిగింది. పొరపాటున ఇక్కడ విద్యార్థులు లేరు కాబట్టి ఆ ప్రాణ నష్టం కలగలేదు. అదే ఆ విద్యార్థులు ఉండే సమయంలో అటువంటి వృక్షాలు నేల కొరిగితే ఏటి పరిస్థితి అనేది కూడా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా అధికారుల నిర్లక్ష్యం అయితే తేటతెల్లమవుతుంది. ఇటువంటి విషయాలు వచ్చినప్పటికీ పూర్తిగా వారు ఆ ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్ళి వెను వెంటనే ఈ శిథిల వ్యవస్థకు చేరుకుంది కాబట్టి దీన్ని కూల్చే ప్రయత్నం చేయాలి. ఏదేమైనా కొన్ని ఇటువంటి పునరావృతం అయితే పొరపాటున జరిగిన జరిగితే అయితే ప్రాణ నష్టం అధికంగా ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి దీన్ని పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి ఆ పిల్లల ప్రాణాలని కాపాడతారని చెప్పేసి ఆ విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నారు. Thank you. Me B news Badri.